నమస్తే అందరికీ. ఈరోజు మనం ఫామ్ సిక్స్టీ ఎలా రాయాలో నేర్చుకుందాం. ఇక్కడ చూపిస్తున్న లైన్లో ఫస్ట్ నేమ్ అంటే మీ పేరు, సర్నేమ్ అంటే మీ ఇంటి పేరు రాయండి. అలాగే పక్కన చూపిస్తున్న బాక్స్లో డేట్ ఆఫ్ బర్త్ని రాయండి. మూడవ ఆప్షన్లో మీ తండ్రి గారి పూర్తి పేరుని రాయండి. నాలుగవ నంబర్లో మీ హౌస్ నంబరుని రాయండి. ఒకవేళ మీరు అపార్ట్మెంట్లో ఉంటే గనక ఐదు, ఆరు, ఏడు ఆప్షన్స్లో దానికి సంబంధించిన వివరాలు రాయండి. ఎనిమిదవ ఆప్షన్లో మీ వీధి యొక్క పేరుని రాయండి. తొమ్మిదవ ఆప్షన్లో మీ ఊరి పేరు రాయండి. పదవ ఆప్షన్లో మీ మండలం పేరు రాయండి. పదకొండవ ఆప్షన్లో మీ జిల్లా పేరుని రాయండి. పన్నెండవ ఆప్షన్లో మీ యొక్క రాష్ట్రం పేరుని రాయండి. పదమూడవ ఆప్షన్లో పిన్ కోడ్ని రాయండి. పద్నాలుగవ ఆప్షన్లో మీ ఎస్టీడీ నంబర్ ఉంటే గనక మీరు నోట్ చేయండి, లేకపోతే పదిహేనవ నంబర్లో మీ సెల్ ఫోన్ యొక్క నంబర్ని రాయండి. పదహారవ ఆప్షన్లో మీరు ఎంతైతే అమౌంట్ కోసం ఈ ఫామ్ సిక్స్టీ అనేది రాస్తున్నారో ఆ అమౌంట్ని రాయండి. అలాగే పదిహేడవ ఆప్షన్లో ఏ రోజునైతే మీరు ట్రాన్సాక్షన్ చేస్తున్నారో ఆ తేదీని రాయండి. పద్దెనిమిదవ ఆప్షన్లో మీ ఖాతా గనుక జాయింట్ ఖాతా అయితే జాయింట్ ఖాతాలో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు అని అక్కడ నంబర్ రాయండి. మహిళా సంఘాల వారు గనక ఈ ఫామ్ని రాస్తున్నట్టయితే మీ సంఘంలోని సభ్యుల సంఖ్యని రాయండి. చాలా మటుకు పది మంది ఉంటారండి, అక్కడ పది అని నంబర్ రాయండి. అలాగే పంతొమ్మిదవ ఆప్షన్లో మీరు క్యాష్ వేస్తున్నప్పుడు గనక ఈ ఫామ్ రాస్తున్నట్టయితే మీరు క్యాష్ పై టిక్ చేయండి. అలాగే ఇరవైవ ఆప్షన్లో ఆధార్ కార్డ్ నంబర్ గనక మీ దగ్గర ఉంటే ఆధార్ నంబర్ని నోట్ చేయండి. ఇరవై ఒకటవ ఆప్షన్లో మీరు పాన్ కార్డ్ గనక అప్లై చేసి ఉంటే ఏ రోజున అప్లై చేశారో ఆ తేదీని రాయండి. ఇరవై రెండవ ఆప్షన్లో ఒకవేళ మీరు పాన్ కార్డ్ని గనక అప్లై చేయకపోయి ఉంటే మీ యొక్క సంవత్సర ఆదాయాన్ని రాయాల్సి ఉంటుందండి. ఒకవేళ మహిళా సంఘం వారు గనక ఈ ఫామ్ని రాస్తున్నట్లయితే మీ సంఘం యొక్క టర్నోవర్ని అక్కడ మెన్షన్ చేయండి. అలాగే ఇరవై మూడు, ఇరవై నాలుగు ఆప్షన్లలో మీరు ఫామ్ సిక్స్టీతో ఇస్తున్నటువంటి ఐడి ప్రూఫ్ యొక్క డీటెయిల్స్ని రాయండి. దాని కిందన వెరిఫికేషన్ పార్ట్లో మీ యొక్క పేరుని రాయండి. దాని కిందనే మీరు ట్రాన్సాక్షన్ చేస్తున్న తేదీని రాయండి. దాని కిందనే మీరు ఏ బ్రాంచ్లో ట్రాన్సాక్షన్ చేస్తున్నారో ఆ బ్రాంచ్ యొక్క పేరుని రాయండి. చివరికి ఇక్కడ టిక్ చేసిన ప్లేస్లో మీ సంతకాన్ని పెట్టండి. Thank you అండి.